మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అసలు ఇది ఎందుకు వస్తుంది, ఇది వస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది అనే విషయాలపై మనకి అవగాహన కల్పించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ కుమార్ ముక్కు గారు. ఆయన consultant nephrologist and kidney transplant physician. So ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అంటే ఏంటి, ఇది ఎందుకు వస్తుంది?
పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అనేది ఏంటంటే ఒక జన్యుపరమైన కిడ్నీ వ్యాధి, హెరిడిటరీ కిడ్నీ డిజీజ్ అంటారు దీన్ని.
ఉమ్.
సో కిడ్నీ ఫెయిల్యూర్లో మీరు చూసినట్లయితే most common cause diabetes, second cause hypertension, third cause ఏంటంటే మీకు గ్లోమరులర్ డిసీజెస్ అంటారు. అంటే కిడ్నీలో ఉండే నెఫ్రాన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని కారణాల వల్ల డ్యామేజ్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
సో దానివల్ల కిడ్నీ ఫెయిల్యూర్ మూడో రకం, మూడో కారణం అనమాట మోస్ట్ కామన్ కాజెస్లో.
ఉమ్.
ఫోర్త్ కామన్ కాజ్ ఏమో ఏడిపికేడి అంటారు.
ఉమ్.
పాలిసిస్టిక్ కిడ్నీ డిజీజ్ అంటే కిడ్నీల్లో నీటి బుడగలు అనేవి వస్తూ ఉంటాయి కొన్ని కారణాల వల్ల.
ఉమ్.
సో ఈ పాలిసిస్టిక్ అంటే పాలి అంటే చాలా ఎక్కువ అని, సిస్టిక్ అంటే నీటితో ఫిల్ అయిన బుడగలు అనమాట. సో ఇందులో ఏం జరిగిందంటే కిడ్నీలో నీటి బుడగలు ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అండ్ మెల్లిమెల్లిగా ఈ బుడగలు అనేవి సైజులో పెరుగుతాయి, ప్లస్ నెంబర్లో పెరుగుతాయి. సో నెంబర్ ఆఫ్ సిస్టులు పెరిగిపోతాయి. ఆ ఉన్న సిస్టులు కూడా మీకు సైజ్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కిడ్నీలో ఉండే నార్మల్ టిష్యూ అంటే ఏదైతే కిడ్నీ పనికి కారణమైన టిష్యూ ఉంటుందో ఆ టిష్యూ అంతటిని ఈ సిస్టులతో ఫిల్ అయిపోద్ది.
ఉమ్.
కాబట్టి కిడ్నీ పనిచేసే టిష్యూ తగ్గిపోతుంది, కిడ్నీ పనితీరు కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో దీన్ని పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అల్టిమేట్లీ ఎప్పుడైతే కిడ్నీ ఫంక్షన్ తగ్గిద్దో దాన్ని కిడ్నీ ఫెయిల్యూర్ అని చెప్తూ ఉంటాం అనమాట.
ఉమ్. ఓకే, అంటే ఈ విధంగా అంటే కిడ్నీలో మీరు అన్నట్టు నీటి బుడగలు లాంటివి ఉండడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎంతవరకు రిస్క్ ఉంటుంది మనకి?
Yeah, so polycystic kidney disease అంటే అందరికీ రాదు. మోస్ట్ ఆఫ్ the Time ఇది హెరిడిటరీ కాబట్టి ఇది most of the most common clinical entity అంటే మన సొసైటీలో మనకు కనిపించేది ఏంటంటే autosomal dominant polycystic kidney disease అంటారు.
um. ఉమ్. ఉమ్.
A D P K D, autosomal dominant polycystic kidney disease అంటారు.
um.
ఇందులో ఏంటంటే పేరెంట్స్కి ఉంటే మనకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఆటోసోమల్ డామినెంట్ అంటే ఇద్దరు పేరెంట్స్లో ఒక పేరెంట్కి ఉన్నా సరే చైల్డ్కి వచ్చే అవకాశాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ జీన్స్ మదర్ నుంచి వస్తాయి, ఫిఫ్టీ పర్సెంట్ జీన్స్ ఫాదర్ నుంచి వస్తాయి. కాబట్టి ఫాదర్కి ఒకరికి ఉంటే ఒక చైల్డ్కి ఫిఫ్టీ పర్సెంట్ రిస్క్ ఉంటుంది అన్నమాట ఈ వ్యాధి వచ్చేది రావడానికి.
ఉమ్.
So autosomal polycystic kidney disease ఇలాగా జీన్స్ ద్వారా చిల్డ్రన్కి వస్తుంది కాబట్టి, ఒకవేళ పేరెంట్స్కి ఉంది అంటే కిడ్స్కి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు జెనెటిక్ కౌన్సిలింగ్ అదంతా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది most of the time A D P K D అనేది మీకు చిన్నప్పుడైతే ఎక్కువ కనిపించదు. ఇది thirty to forty years of ఏజ్లోనే బయటపడుతూ ఉంటుంది అనమాట. Most of the time patients B P పెరగడం వల్ల, అంటే వేరే కారణాల వల్ల, ఏదో వర్క్ ప్రీ ప్లేస్మెంట్ చెకప్స్ అంటారు, అంటే ఏదో జాబ్ జాయిన్ అయ్యే ముందు మెడికల్ చెకప్స్ చేస్తూ ఉంటారు. సో అందులో బీపీ చెక్ చేస్తే బీపీ ఎక్కువ ఉంటుంది. స్కానింగ్ చేస్తే స్కానింగ్లో మీకు కిడ్నీల్లో సిస్టులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా వేరే కారణాల వల్ల మనం స్కానింగ్ కానీ వేరే చెకప్ చేస్తే ఇవన్నీ బయట పెడుతూ ఉంటాయి కాబట్టి ఏడిపికేడి వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ కూడా వస్తూ ఉంటుందన్నమాట.
సో అంటే ఈ డిజీజ్ వచ్చినప్పుడు మనకి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది అండ్ మనం ఎలా దీన్ని డయాగ్నోస్ చేయాలి?
సో ఏడిపికేడి వస్తే మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏంటంటే హై బీపీ. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంది అంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఏమైనా ఉందా చూసుకునేటప్పుడు మనం స్కానింగ్ చేస్తే స్కానింగ్లో సిస్టులు కనిపిస్తూ ఉంటాయి. ఇది ప్లస్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, మదర్కి కానీ ఫాదర్కి కానీ, లేదు తాత ముత్తాతలకి ఎవరికైనా ఉంటే మీకు కూడా కిడ్నీ ఇలా ఏడిపికేడి ఉంటుంది అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే యూరిన్లో బ్లడ్ రావడం. అప్పుడప్పుడు ఈ నీటి బుడగల్లో బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. అప్పుడు ఎప్పుడైతే సిస్ట్లో బ్లీడింగ్ అవుతుందో అప్పుడు విపరీతంగా బ్యాక్ పెయిన్ రావడము, యూరిన్లో బ్లడ్ లాగా వచ్చే అవకాశాలు ఉండడము అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో యూరిన్లో బ్లడ్ రావడము, హై బీపీ ఉండడము, బ్యాక్ పెయిన్ ఉండడము, కిడ్నీ సైజు పెరగడము, ఇవన్నీ. కిడ్నీ సైజు పెరిగితే మనకి ఉబ్బరంలా అనిపిస్తుంది, కడుపు ఉబ్బరం ఎక్కువ వస్తూ ఉంటుంది, ఎక్కువ అన్నలే అన్నం తినలేకపోవడం, అంటే భోజనం తినలేకపోవడం, సో మెకానికల్ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఇవన్నీ ఉంటే ఏడిపికేడి ఏమైనా ఉందా అనేది సస్పెక్ట్ చేస్తూ ఉంటాము. ఇవి లక్షణాలు అయితే ఏడిపికేడి చాలా సంవత్సరాలు ఉండి బీపీ కంట్రోల్ లేకపోవడము, దానికి తగిన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ లేదు డైటరీ చేంజెస్ కానీ ఏమీ లేకుండా వదిలేసాము అంటే అది కాస్త కిడ్నీ ఫెయిల్యూర్కి వెళ్తుంది. కిడ్నీ ఫెయిల్యూర్ అయితే ఏదో డయాలసిస్ అన్నా చేసుకోవాలి, లేదు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయినా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సో అంటే మెయిన్గా ఒకవేళ మీరు అన్నట్టు కిడ్నీలో నీటి బుడగలు కనుక ఉంటే దీనికి ఎక్కువగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవసరం పడుతుందా లేదంటే డయాగ్నోస్ చేసుకోవడం ఇంపార్టెంటా?
కిడ్నీ ఫెయిల్యూర్ అంటే మీకు ఎప్పుడైతే kidney function less than ten percent ఉంటుందో కిడ్నీ చేసే పని మనం బయట నుంచి చేయాలి. దాన్ని ఏదైనా డయాలసిస్ రూపంలో అన్నా ఇవ్వాలి, లేదు కిడ్నీ మార్పిడి అన్నా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఏడిపికేడి పేషెంట్స్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది కొంచెం డిఫికల్ట్, ఎందుకంటే మనకి ఇండియాలో కిడ్నీ దానం చేసేవాళ్ళు most of the time wife అన్న అవ్వాలి, పెళ్ళి అయితే వైఫ్ కానీ హస్బెండ్ కానీ అన్న అవ్వాలి, లేదు పేరెంట్స్ అన్న అవుతూ ఉంటారు యంగ్ పేషెంట్స్లో. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వన్ ఆఫ్ the పేరెంట్స్కి ఏడిపికేడి అనేది ఉంటుంది, ఆల్రెడీ కిడ్నీ వ్యాధి ఉంటుంది కాబట్టి డోనర్స్ అనేది కొంచెం కష్టంగా దొరుకుతూ ఉంటారు వీళ్ళకి. సో ట్రాన్స్ప్లాంట్ అనేది best possible option for kidney failure even in kidney polycystic kidney disease patients అనమాట.
సో అంటే దీనికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా సార్?
పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అనేది రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఏడిపికేడి అంటారు, ఆటోజోమల్ డామినెంట్. ఇంకోటేమో ఏఆర్పికేడి అంటారు. ఏఆర్ అంటే ఆటోజోమల్ రెసిసివ్. ఆటోజోమల్ రెసిసివ్ అంటే ఏంటంటే ఇద్దరు పేరెంట్స్కి ఆ జీన్స్ ఉంటేనే చైల్డ్కి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఏఆర్పికేడి అనే ఆ, ఈ వ్యాధి ఆ, చిన్నపిల్లలకి వస్తుంది. మోస్ట్ ఆఫ్ the time చిన్న వయసు ఉన్న వాళ్ళకే వస్తుంది. తొందరగా కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చేస్తుంది. సో వాళ్ళు చిన్న వయసులోనే చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఏఆర్పికేడి అనేది అడల్ట్హుడ్లో మనకి ఎక్కువ కనిపించదు. ఏడిపికేడి అనేది ఏంటంటే అది మనకి థర్టీ, నేను ఏదైతే చెప్పిన విధంగా thirty to forty years of ఏజ్లోనే మీకు బయట ఆ, పడుతూ ఉంటుంది అనమాట.
ఓకే, పిల్లల్లోనే ఎందుకు ఇది ఎక్కువగా కనిపిస్తుంది అంటే రీజన్?
నో, ఇది జన్ జన్యుపరమైన వ్యాధి యాక్చువల్లీ అయితే. సో రెండు జీన్స్, సి ఎంత జీన్ మీకు ఒక జీన్ ఉంటే ఆ, ఒక రకంగా ప్రజెంట్ అవుతారు, ఆ, వ్యాధి లక్షణాలు వస్తాయి. రెండు జీన్స్ ఉంటే తొందరగా ప్రజెంట్ అవుతారు అనమాట. సో అందుకని చిన్నపిల్లల్లో ఆ, తొందరగా వస్తుంది, తొందరగా కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. సో వీళ్ళంతా చిన్నపిల్లలు కాబట్టి తట్టుకోలే తట్- తట్టుకోలేకపోతూ ఉంటారు. సో వీళ్ళు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే, సో మనకి ఇది డౌట్ ఉండగానే మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటారు.
అవును, consult చేసి.
Right, thank you so much sir.
Thank you అండి.